Hello అందరికీ, నేను మీకు ఈరోజు ఈ వీడియోలో మటన్ లివర్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. ముందుగా లివర్ని కట్ చేసి ఒక 4-5 టైమ్స్ శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి మన మటన్కి సరిపడా ఆయిల్ని కూడా వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయలు ఒక 2 కట్ చేసి, అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయ ముక్కల్ని కూడా కట్ చేసి వేడైన నూనెలో వేసుకొని వేయించుకోవాలి. ఉల్లిపాయలు మగ్గడం కోసం నేనైతే ఉప్పును యాడ్ చేస్తున్నాను. లాస్ట్లో కొంచెం చూసి వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయ ఫాస్ట్గా మగ్గిపోతుంది అనమాట. ఉల్లిపాయ మగ్గిన తర్వాత పసుపు, ఇంట్లో నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, నేనైతే బయటిది అసలు ప్రిఫర్ చెయ్యను, ఇంట్లోనే నూరి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని ఆయిల్లో వేయించుకోవాలి. ఆయిల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేయడం వలన చాలా మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. కొంతమంది కర్రీ మీద వేస్తారు, నేనైతే ఆయిల్లోనే వేస్తాను. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనాని కూడా యాడ్ చేసుకోవాలి. మటన్ లివర్లో పూర్తిగా వాటర్ ఇంకిపోయిన తర్వాత, ఉల్లిపాయ మెత్తగా వేగిన తర్వాత ఇప్పుడు లివర్ని కూడా యాడ్ చేసుకోవాలి. లివర్లో చాలా మటుకు వాటర్ ఉంటుందన్నమాట. అందుకని వాటర్ పూర్తిగా ఇంకిపోయిన తర్వాతనే ఆయిల్లో వేసుకోవాలి. వాటర్ మొత్తం పోయిన తర్వాత ఆయిల్లో వేసుకొని ఆయిల్ మొత్తం సమంగా లివర్కి పట్టే విధంగా ఒక 4-5 టైమ్స్ కలుపుకుంటే ఇప్పుడు వాటర్ వదులుతుందనమాట. ఇప్పుడు నార్మల్గా కుక్కర్ మూత పెట్టేసుకుంటే వాటర్ వస్తుంది. చూసారా మటన్ లివర్లో ఎంతగానం వాటర్ వచ్చిందో. ఇప్పటి వరకు అయితే మనం వాటర్ చుక్కను యాడ్ చేయలేదు, కర్రీకి వచ్చిన వాటర్ అది. ఇప్పుడు లివర్ ఉడికేటప్పుడు కాస్తంత ఉప్పు, కారంని కూడా వేసుకొని వేయించుకోవాలి. వాటర్ని అసలు యూజ్ చేయకుండానే కర్రీ చేసుకోవచ్చు మటన్ లివర్. కానీ మనం కుక్కర్ పెడుతున్నాం కాబట్టి నేను లాస్ట్లో కొన్నని వాటర్ని యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు కారం, ఉప్పు వేగిన తర్వాత ఒక 4-5 టమాటాలని కూడా కట్ చేసి వేసుకొని మూత పెట్టుకోవాలి. టమాటా మగ్గిన తర్వాత గరం మసాలా పౌడర్, ధనియా పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మనకు వాటర్ ఒక 4-5 విజిల్స్కి సరిపడా ఒక చిన్న గ్లాస్ అన్ని వాటర్ని కూడా యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలి. ఎంతో టేస్టీ అయిన మటన్ లివర్ కర్రీ మీరు ఈ విధంగా ట్రై చేసి చూడండి. నార్మల్గా టమాటోతోనే చాలా బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు నేను వాటర్ని కూడా యాడ్ చేస్తున్నాను. కొద్దిగా ఒక 4-5 విజిల్స్ పెట్టాలి కాబట్టి కొద్దిగా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఒక 4-5 విజిల్స్ పెట్టుకోవాలి. అన్నట్టు చెప్పడం మర్చిపోయాను, ఇంతకీ ఈ కర్రీని నేను చేయలేదు, మా అత్తమ్మ స్టైల్ మటన్ లివర్ కర్రీ అనమాట. నాకు చికెన్ మటన్ తిన్నంత ఇష్టంగా ఈ మటన్ లివర్ని తినను, కానీ మా అత్తమ్మ చాలా బాగా చేస్తుంది, ఏదో కొంచెం తింటానన్నమాట. చూసారా ఎంతో టేస్టీ అయిన గుమగుమలాడే మటన్ లివర్ కర్రీ రెడీ అయిపోయినట్టే. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. మా ఈ మటన్ లివర్ కర్రీ మీకు నచ్చినట్టయితే please do like, share, comment and subscribe. Thank you so much for watching.